ఓం మహాగణపతయే నమః. శ్రీ సూర్య భగవానుడు ధనుస్సు రాశిలో సంచరించడాన్ని సౌరమానం ప్రకారం ధనుర్మాసం అంటారు. దేవతలకు ఉత్తరాయణం అంటే పగలుగాను, దక్షిణాయనం అంటే రాత్రిగాను పరిగణించగా, ఈ ధనుర్మాస కాలాన్ని బ్రహ్మీ ముహూర్త కాలంగా పరిగణిస్తారు. ఈ ధనుర్మాసంలో శుక్ల ఏకాదశి రోజున ముక్కోటి దేవతలు శ్రీ స్వామివారిని దర్శించి శ్రీ మహావిష్ణు కృపకు పాత్రులవుతారు. అందువలనే ఈ రోజును ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. భూలోకంలో భక్తుల దర్శనార్థం దేవాలయాల్లో రత్నమందిరాలు స్థాపించి ఉత్తర ద్వారం ద్వారా అంటే మోక్షద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువు దర్శనం కల్పిస్తారు. కనుక భక్తులందరూ మోక్షద్వారం ద్వారా శ్రీ స్వామివారి దర్శనం పొంది వారి కృపకు పాత్రులవుతారు. ఈ రోజంతా ఉపాహారం సేకరించి ఉపవాసం ఉండి శ్రీ స్వామివారి కృపకు పాత్రులవుతారు. హిందూ భగవద్భక్తులందరికీ హృదయపూర్వక ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు, సర్వసజ్జనా సుఖినో భవంతు.